హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ వీడియో చూడండి. చిన్నపిల్లలు ఒకడికి 10 సంవత్సరాల నుంచి 11, 12, 14 సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళ టాలెంట్ చూడండి ఒక్కసారి. ఆ వెహికల్స్ చూడండి, టిప్పర్లో వాళ్ళ డ్రైవింగ్ చూడండి. ఆ మట్టిలో దిగబడిన బండి డ్రైవర్ ఆ లారీని ఇలా రివర్స్ చేసి మట్టిలో ఎలాగా దూకింతున్నాడో చూడండి. మైండ్ బ్లోయింగ్ డ్రైవింగ్ అనమాట. చూడండి ఈ డ్రైవింగ్ చూడండి. అసలే ఈ ఒక సీనియర్ డ్రైవర్ కూడా, ఒక హెవీ లైసెన్స్ కలిగి ఒక సీనియర్ డ్రైవరు, టిప్పర్ నడిపించే డ్రైవర్ కూడా ఇంత అద్భుతంగా నడిపించలేడు అనిపిస్తుంది. ఒక్కసారి చూడండి, వీళ్ళ మైండ్ మరి ఎంత సీనియర్టీ ఉంటే ఇంతలాగా డ్రైవింగ్ చేస్తారో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో బండి క్రాసింగ్ చేసినప్పుడు వీళ్ళ ఈ ఎంచుకున్న రోడ్డు చూడండి, ఎంత మంచి ఒక రోడ్డు కూడా ఎలా వేసుకున్నారో చూడండి. ఇలా రోడ్డు వేసుకోవడం, మళ్ళీ ఈ రోడ్లో డ్రైవింగ్ చేయడం, మళ్ళీ చూడండి కటింగు ఎంత అద్భుతంగా చేస్తున్నారు ఒక సీనియర్ డ్రైవర్ లాగా చూడండి. ఇగో ఆ లారీ వస్తే ఆ టిప్పరు లోడు బండికి సైడ్ అవ్వాలి, ఖాళీ బండి పక్క నుంచి వెళ్ళాలన్నా వీళ్ళ మైండ్ సెట్టింగ్ మైండ్ బ్లోయింగ్ అనమాట. ఎందుకంటే ఒక యూనిటీ ఉంటుంది డ్రైవర్లో. అగో చూడండి, ఒక లోడు బండి వచ్చి ఈ లోడు బండి వెళ్తుంటే ఖాళీ బండి మార్జిన్ దిగి వెళ్ళిపోతుంది చూడండి. ఆ లోడు బండి ఎప్పుడు కూడా మార్జిన్ దిగదు, ఎందుకంటే లోడుతో ఉన్నప్పుడు కింద పడిపోతుంది, టైర్లు దిగిపోతాయని ఏదోనో ఏదోనో. చూడండి వీళ్ళ మైండ్ సెట్టింగ్ చూడండి. కంపెనీ వాడు చూసి వీళ్ళ మైండ్ సెట్టింగ్కి భారత బెంజు, లేలాండ్, టాటా, ఇంకా ఈ కంపెనీ వాళ్ళకే మైండ్ పోయి మైండ్ బ్లో అయిపోద్ది అనమాట. ఇది అంత బ్రహ్మ చూడండి. అటు సిగ్నల్ వచ్చే వరకు చూడండి, బండి అక్కడ ఆపి బండి ఎక్కడ అన్లోడ్ చెయ్యాలో వాళ్ళ చెయ్యిలు ఊపుతారు. అప్పుడు చూడండి, చూడండి ఎంత మైండ్ బ్లోయింగ్ డ్రైవింగ్ చూడండి. బరాబర్ తీసుకెళ్ళి అన్లోడింగ్ పాయింట్లు ఎలా పెట్టాడో చూడండి. ఇది ఇంకా చూడండి, బరాబర్ పిన్ టు పిన్ డ్రైవింగ్ అనేది యాడ్సబ్బా అబ్బా, మీ డ్రైవింగ్కి మెచ్చుకోవాలి. ఇది వీడియో తీసిన వాళ్ళకి, ఈ వీడియోలో ఈ చేసిన వాళ్ళకి, చిన్న పిల్లలకి ఒక నిజంగా ఒక అవార్డు ఇచ్చుకోవాలన్నమాట. అంత సూపర్ ఫుల్ వీడియో ఇది. మరి ఒక సీనియర్ డ్రైవర్ కూడా పనికి చూడండి. ఈ డంపర్లో ఇవన్నీ చూడండి, ఈ వాళ్ళు తీసుకొచ్చిన మట్టిని ఈ ఎలాగా డోజింగ్ చేస్తున్నాయి డోజర్లో చూడండి, ఎంత అద్భుతం అంటే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్నపిల్లలకి ఒక మైండ్ బ్లోయింగ్ ఐడియాలజీ అనమాట. ఈ ఐడియాలు ఎవరు ఇచ్చారో మరి, ఈ మిషన్లు ఎక్కడ దొరికినాయి, ఈ లారీలు ఎక్కడ దొరికినాయి వీళ్ళకి, మరి చాలా మైండ్ బ్లోయింగ్ అనమాట. అద్భుతమైన ఈ వీడియోని ప్రతి ఒక్కరు వీళ్ళకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్.